Koigura tomato కూర వండుతున్నానమ్మా. నమస్కారం. 3 చెంచాల నూనె వేస్తున్నా. నూనె వేడైంది. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుంటున్నాం. కొంచెం ఉప్పు వేసుకోవాలి. మా అమ్మ దగ్గర నేర్చుకున్నానమ్మా. మా అమ్మ చేసేది. మా అమ్మ దగ్గర ఈ తోటకూర, పెసరపప్పు, టమాటా వేసి కూర వండడం మా అమ్మ దగ్గర నేర్చుకున్నా. అదే మీకు చూపిస్తున్నా నేను. ఇట్లా కలుపుతూ ఉండాలమ్మా. కలిపినాక కొంచెం ఉల్లిగడ్డ ఎర్రగా అయిందంటే పెసరపప్పు వేసుకొని తర్వాత తోటకూర వేసుకోవాలి. పెసరపప్పు బాగా కడుక్కొని నానబెట్టినానమ్మా, అది ఇప్పుడు వేస్తున్నాను నేను. ఇప్పుడు టమాటాలు వేసుకోవాలమ్మా. టమాటాలు వేసుకొని కొంచెం కలుపుతూ ఉండాలి. కలిపి కొంచెం మూత పెట్టినామంటే మగ్గుతాయి అవి. కొయ్యగూర వేసుకోవాలి. టమాటాలు మగ్గినాయేమో అని ఒకసారి కలుపుకోవాలమ్మా. మళ్ళీ ఒకసారి కలుపుకోవాలమ్మా. ఇందులో ఉప్పు, పసుపు వేసుకోవాలా. ఉప్పు వేసుకున్నాం కదా, పసుపు వేసుకోవాలా. కారం వేసుకోండి అమ్మా. చూడండి, ఒకసారి మూత పెట్టుకోవాలా. కొయ్యకూర బాగా సన్నగా కోసుకొని బాగా కడిగి నానబెట్టినానమ్మా. ఇప్పుడు ఇందులో వేస్తున్నాను నేను. ఇదిగో మనము కూర వేసుకున్నాం కదమ్మా, కొయ్యగూర ఇట్లా కలుపుకోవాలి. కూర వేసుకున్నామమ్మా, కలుపుకొని కొంచెంసేపు అట్లనే పొయ్యి మీద పెడితే మగ్గుతుంది. ఇంకా ఇలా ఇప్పుడు మూత తీసి చూద్దామమ్మా ఎట్లుంటుందో. కూర ఉడికిందో లేదో చూస్తామమ్మా, ఒకసారి చూసి దించేస్తాం. అయిపోయిందమ్మా, కూర అయిపోయింది. ఇంకా ఇప్పుడు దించేస్తాం. నేను మా కోడలు ఇప్పుడు అన్నం వడ్డించుకొని ఇద్దరు తింటాం. కూర ఎట్లుందో తిని చెప్తాము. చాలా బాగుంది. మీరు కూడా వండుకొని తిని.
చాలా బాగుందండి.
పెసరపప్పు టమాటా కొయ్యి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కూడా నచ్చితే వండుకోండి.